Welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన పీలా యాకుద్దండి. పీలా యాకుద్దు, బొంగు తగులు పీలా యాకుద్దండి. సైజ్ వచ్చి పదహైదున్నర సైజ్ అండి, పదహారున్నర సైజ్ అండి. టెట్ సైజ్ అయితే పదహారు కూడా అనుకోవచ్చు. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ నాలుగు కేజీలు ఉంటుందండి. వయసు వచ్చి ఒక పదకొండు నెలలు లేదా ఒక సంవత్సరం ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజు అండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజు, మంచి లెవెల్ బాడీ, మంచి ఫిట్నెస్ అండి. కానీ లేట్ కాట పుంసా అండి, ఇది లేట్ కాట అండి. కళ్ళలు ఇంకా బుబులాగా అంటే ఒక పది నెలల పిల్ల, తొమ్మిది నెలల పిల్ల ఉన్నాయండి. కళ్ళలు ఖచ్చితంగా వస్తాయి, కానీ పుంసా టైప్ ఇది లేట్ కాట చూసుకోవచ్చు. బాడీ అయితే మంచి సూపర్ బాడీ, మంచి సైజ్ కూడా అండి, డబల్ బాడీ. సో దాంతోపాటు ఈ పీలా పెట్ట కూడా ఉంది. ఈ పీలా పెట్ట మనం పెట్టాం కదా, ఇది కానీ ఉంది. సో కానీ కావాలంటే కాల్ చేయొచ్చు. గుడ్లు అనేది ఇంకా పది రోజులు వస్తుంది గుడ్లకి. ఇది రెండు కాయలు కంప్లీట్ చేసింది, మూడో కాయలు వస్తుంది. సో ఎవరికైనా సరే పుంజు సైజు, పుంజు జాతి, తెల్ల కన్ను, తెల్ల కళ్ళు, తెల్ల కాళ్ళు, తెల్ల ముక్కు, చక్కటి చిలకడ అండి, డబుల్ బాడీ. సో ఎవరికైనా కావాలన్నా కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవచ్చు వస్తుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. కోడ్ అయితే హైపర్ యాక్టివ్ గల కోడ్ అండి. చూసారా, బ్రీడింగ్కి తక్కువ చెప్పాక పెట్ట తక్కువ పడుతుందని చెప్పి మీకు ఎలాంటి విషయం అయితే ఉందండి. ఫ్రెష్ కోడి, దీనికైతే వీడియో లేదు, వీడియో లేదండి. కోడికి అయితే వీడియో లేదు. మొత్తం చూసి ఫోన్ చేయండి అన్న, కొంచెం కొంచెం చూసి ఫోన్ చేయొద్దు. కొంతమంది ఏంటంటే ఫోన్ చేసి ఎట్ట మాట్లాడుతున్నారు. సో కొంచెం రెస్పెక్ట్గా మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఒకరికైతే సమాధానం చెప్తాం కానీ వంద మంది సమాధానం చెప్పలేం కదా. సో ఎవరైనా సరే రెస్పెక్ట్గా మాట్లాడండి, ఓకేనా. కోడి కాలం కాల్ చేయండి. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో కానీ నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ నుంచి ఆశించేది ఒకటే అండి, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thank you.